షర్మిల గారికి అనిల్ గారికి రెండవ వివాహము అని అందరికీ తెలిసిందే. కానీ ఈ రోజుకి కూడా బ్రదర్ అనిల్ కుమార్ తన మొదటి కుటుంబంతో పూర్తిగా విడిపోలేదు. అంబర్పేటలో ఆ కూతురు, ఆ మాజీ భార్య ఇద్దరు ఉన్నారు. అనిల్ గారు రోజు వెళ్ళి వస్తూ ఉండటం కారణంగా ఇప్పటికీ షర్మిల గారికి వాళ్ళకి మధ్య నిత్య తగాదాలు జరుగుతూనే ఉంటాయి. ఆ గొడవ రావణ కాష్టంలాగా రగులుతూనే ఉంటుంది అనేటువంటిది ఆఫ్ the record. ఇది నిజమా కాదా?
ఇది మాజీ భార్య కాదు, ప్రజెంట్ కూడా భార్యనే.
విడాకులు ఇచ్చేసినప్పుడు మాజీ భార్య అవుతుందిగా?
కాదు కాదు, విడాకులు ఇవ్వలేదు, మాజీ భార్య కాదు. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఆమె భార్యగానే ఉంది.
ఓకే, అంటే అనిల్ గారు తన మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండా షర్మిల గారిని చేసుకున్నారు.
ఇక ఇక అది అది వాస్తవం, అది వాస్తవము, అది అందరికీ తెలిసిన నగ్న సత్యం. ఆయనకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య పాప ఉండంగానే షర్మిలమ్మ గారిని చేసుకుండు అనేది అది నగ్న సత్యం, అది అందరికీ తెలిసిన విషయం. ఇక మీరు విపరీతమైన బాధ పెడుతుంది బాధపడుతుంది బాధ పెడుతుంది అనే మాట అది సవతి పోరు ఎక్కడనైనా ఉంటుంది.
ఓకే
ఇద్దరు భార్యలు అన్నప్పుడు సవతి పోరు ఉంటుంది. దానికి మనం విపులీకరించి సినిమా స్కోప్లో చూసుకో చూడవలసిన అవసరం లేదు. ఇద్దరు భార్యలు ఉన్నప్పుడే ఆమె ఒప్పుకుందంటే ఎక్కా దుక్కా ఏవో పన్ ఇబ్బందులు ఉంటాయి. ఇక ఆ ఇబ్బందులు భరించవలసిందే బ్రదర్ అనిల్ కుమార్ గారు. ఇక అది పర్సనల్ విషయం. ఒక్కటి విజయ్ గారు, ఏది ఏమైనా దీని అవుట్పుట్ మొత్తం అంత ఏంటంటే, షర్మిలమ్మ గారు చిన్నప్పటి నుంచే కొంత విపరీతమైన ఆలోచనలతో ఉన్నదేమో అని మాలాంటి వాళ్ళకి అనిపిస్తుంది. ఇప్పుడు మొదట్లో మాకు అనిపించలేదు, కానీ ఇప్పుడు మాకు అనిపించే పరిస్థితికి వచ్చింది.
ఓకే,
అది మ్యారేజ్ విషయం కావచ్చు, తెలంగాణలో వచ్చి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ ఏడేళ్ల తర్వాత వచ్చి పార్టీ పెట్టడం కావచ్చు, పార్టీ పెట్టిన తర్వాత దాని నిర్మాణం దిక్కు చూడకుండా, దాని అభివృద్ధి చూడకుండా, ఎటువంటి నాయకులు వస్తున్నారు, ఎటువంటి నాయకులు పోతుర్రు, ఏం చేస్తే పార్టీని మనం బలోపేతం చేస్తామని ఆలోచన చేయకుండా ఎవరిని పడితే వారిని ఎవరిని పడితే వారిని ఏకవచనంతో తిట్టడం, కొందరి ఆడ మనుషులు తిట్టరా అని మాటలు కూడా తిట్టడం, ఇవన్నీ జరిగినాయి మనం చూసినాం. ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే షర్మిలమ్మ గారు ఎక్కడనో కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది అనేటటువంటి ఆలోచన మాత్రం మాలాంటి వాళ్ళకు వస్తుంది.
ఆమె ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉందా? ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టివేయబడిందా?
ఎవరు నెట్టేస్తారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి చెల్లెలు, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రికి కూతురు, మంచి ఇంట్లో పుట్టింది, ఎటువంటి ఇబ్బందులు లేని పెంపకం, ఎవరు నెట్టేస్తారు చెప్పండి? వాళ్ళంతలా వాళ్ళు బురదలు పడవలసిందే, వాళ్ళంతలా బయటపడవలసిందే తప్ప ఎవరెందుకు నెట్టుతారు ఇంట్లో? నీకు నీకు కుటుంబం, మీ ఆయన ఒక దైవ సేవకుడు, మీ జీవితం మీ నడుస్తుంది. ఏడు సంవత్సరాలు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత అసలు తెలంగాణకి ఎందుకు వచ్చిందో అన్న దాంట్లోనే సందిగ్ధంలో.